గ్యాస్ ముద్దనూరు నుంచి గుంతకల్లు ట్రైన్ జర్నీ అయితే మాకు ఒక భయంకరమైన నరకం అనమాట. మేము రిజర్వేషన్ చేసుకోలేదు, పొరపాటు చేసాం. జనరల్ టికెట్ తీసుకుని జనరల్ బోగి ఎక్కాము. జనరల్ బోగి ఎలా ఉంటుందో మీకు అందరికీ తెలుసు, భయంకరమైన నరకం. ఇదో చూడండి టికెట్, జనరల్ బోగి అస్సలు కాళ్ళు అడుగు తీసి పెట్టేదానికి కూడా ఉండదు.
జనరల్ టికెట్
మొత్తం పానపర బ్యాచ్ మొత్తం అంతా వస్తారు అనమాట. గలీజ్ అంతా మొత్తం ట్రైన్ అంతా బోగి అంతా గలీజు.
ఎటు ముందా?
ఉమ్మడి పానపరాకు వేసుకోడు. ఇదే కనీసం నోటికి ఒక్క నిమిషం కూడా గ్యాప్ ఇవ్వరు.
ఓకే.
మూయడం, మళ్ళీ పానపరాకు వేసుకోవడం, నీళ్ళు పుక్కలు చేయడం, మొత్తం ఇదే బ్యాచ్ అంతా. మాకైతే నరకం అనిపించింది. ఎప్పుడెప్పుడు గుంతకల్లు వస్తుందా అని మాకు బ్రెయిన్లో అట్లా తిప్పుతుంది.
ఆ విజువల్స్ కూడా ఆ విజువల్
ఆ విజువల్స్ కూడా మీకు చూపిస్తాను నేను, జనరల్ బోగిలు ఎలా ఉందో పరిస్థితి, ఆ విజువల్స్ కూడా. ఎప్పుడైతే మేము గుంతకల్లు రైల్వే స్టేషన్ దిగామో అప్పుడు కొంచెం మాకు రిలీఫ్ అనిపించింది. సో మా మిత్రుడు కూడా తన అనుభవం చెప్తారు చూడు.
ఎట్లుందంటే మిక్సీలో వేసి తిప్పేసి ఎట్టుంది అట్టుంది నా అభిప్రాయం. అసలు ఇరకటం ఉండడం సహజం మామూలుగానే. ఇరకటం ఉన్నా కూడా వెళ్ళొచ్చు, సామాన్యంగా ప్రశాంతంగా వెళ్ళొచ్చు రిజర్వేషన్ లేకున్నా కూడా. కానీ ఈ పాన్ పరాకు ఉండే బ్యాచ్తో తల అయితే మిక్సీలో వేసి ఒక మైండ్ని తిప్పితే ఎట్లుంటే అట్టుంది మా మైండ్. ఎప్పుడెప్పుడు దుంకేద్దామా అనే ఫీలింగ్ వస్తుంది మాకు ట్రైన్లో నుంచి. ఆ కంపు తట్టుకోలేక వాడు నోట్లోకి వేసుకుంటానే పుచ్చుకొని ఉండేది, మళ్ళీ వెంటనే వేసుకుంటాడు. ఇది నాకైతే చాలా కడుపు తిప్పేసింది అన్నమాట. మేము దగ్గర దగ్గర ఆ 1 అవర్ ఇక్కడ కూర్చొని ఫ్రీగాని ఆ రెస్టారెంట్లో వెళ్ళి తినేసి ప్రశాంతంగా వచ్చి వీడియో చేస్తున్నాం. మన తెలుగు వాళ్ళ, ఆంధ్రప్రదేశ్ వాళ్ళైతే ఖచ్చితంగా పాన్ పరాగ్ కాదు కదా, అసలు ఏ అలవాటు చేసుకోరు సామాన్యంగా. అంతా ఎవరంటే నార్త్ సైడే, సౌత్ సైడ్, కర్ణాటక వాళ్ళు తక్కువ, కర్ణాటక అంతా పాన్ పరాగ్ బ్యాచ్.
కర్ణాటక మొత్తం పాన్ పరాగ్ బ్యాచ్. మీరు జనరల్ అయితే ఎప్పుడు ఎక్కద్దండి, ఎక్కద్దు.
దయచేసి ఎక్కద్దండి. మేము 2 గంటలే ఏమో అంత మన రష్ ఉంటుందనే ఉద్దేశంతో బుక్ చేసుకోలేదు. అదే ఆ పాన్ పరాగ్ బ్యాచ్ ఉంది, నరకం చాలా మాకైతే. ఆ విజువల్స్ కూడా మా సినిమా ప్లే చేస్తాడు, చూడండి ఎలా ఉందో. ఇది గట్టి వాడు ఇట్లా పట్టుకుంటే ఎట్లా అట్టే ఉన్నాం, అటున్నా ఏం కాకపోయింది. కానీ ఈ పాన్ పరాగ్తో చాలా డేంజర్. బీడీ సిగరెట్ ఇది పబ్లిక్ ప్లేస్లలో ఎలా నిషేధం ఉందో అట్లా ట్రైన్లో కూడా ఈ పాన్ పరాగు నిషేధం పెడితే మంచి పేరు వస్తుంది రైల్వే.
మా ఇద్దరు నిలబడుకునేది సింకు దగ్గరనే, మా టైం బాగోలేదు.
ఆ సింకులో తుప్పు తుప్పుగానే ఉంటాడు ఒకడైతే. దరిద్రులు సింకులో ఒక మాల, ఇంకొక కొంచెం దరిద్రులు. ఇప్పుడు ట్రైన్లోకి డోర్ కాడికి ఎట్లా వాడు వాడు అంట. గాయస్, అట్లా ఉమ్మడం చాలా తప్పు. ఎందుకంటే మనం డోర్ కాడనే నిలబడుకున్నాం, మనలాంటి వాళ్ళే అవతల వాళ్ళు అవతల డోర్ కాడ నిలబడుకుంటారు, వాళ్ళ మీద పడితే కరెక్ట్ కాదు కదా. అది మా అభిప్రాయం.
కాకపోతే జనరల్ కామన్ అలానే ఉంటుంది కాబట్టి ఇంకా తప్పదు, జర్నీ చేయాల్సిందే.
తప్పదు.
మీరైతే జనరల్ బోగీలు అయితే జర్నీ చేయొద్దండి.
దయచేసి 1 అవర్ జర్నీ అయినా కూడా ఆలోచించి చేయండి. పక్కా రిజర్వేషన్ అయితే చేసుకోండి. అది
ప్రజెంట్ అయితే మేము గుంతకల్లు రైల్వే స్టేషన్ బయట కూర్చొని ఈ వీడియో చేస్తున్నాం అనమాట.
ప్రజెంట్
ప్లీజ్ మళ్ళొక్కసారి చెప్తున్నా, మీరు ఎవరైనా ఉంటే జనరల్ మాత్రం ఎక్కద్దండి.
ఎక్కద్దండి.
ఎక్కుతే ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా, ఈ సెకండ్ టైం నేను
ఎక్స్పీరియన్స్ నువ్వు ఎన్నోసారి ఎక్కింది? నేను చాలాసార్లు ఎక్కానండి, ఒక 10-20 సార్లు ఎక్కి నాకు అదే అనుభవం. కానీ ఇప్పుడు ఇంకా కొంచెం డోస్ ఎక్కువైంది. ఇది 2.4. మామూలుగా రోబో సినిమాలో మన 1 2 2.0 ఇప్పుడు ఉండేవాళ్ళు పాన్ పరాగులు కంటిన్యూ అట్లా అనమాట. అది
వాళ్ళకు దండేసి దండం పెట్టాలనిపిస్తుంది. నరకం కనిపించింది ఆ గంటన్నర 2 అవర్స్ గుంతకల్లు ముద్దనూరు నుంచి గుంతకల్లు వచ్చేటాలకు.
ఏమి
అబ్బో ప్లీజ్ మళ్ళీ ఒక్కసారి చెప్తున్నా మీకు, ఎవరైనా జనరల్ మాత్రం ఎప్పుడైనా ఎక్కద్దు ప్లీజ్, అర్థం చేసుకోండి.
జనరల్ అయితే రావకండి.
ఎందుకంటే ఎక్స్పీరియన్స్ చెప్తున్నా, ఎట్టి పరిస్థితుల్లోనూ ఎక్స్పీరియన్స్ చెప్తున్నా, ఎట్టి పరిస్థితుల్లోనూ ఎక్కద్దు.
2 అవర్స్ ఎక్స్పీరియన్స్ కాదు, చాలా ఎక్స్పీరియన్స్ చెప్తాను.
ఇంకా వేరే మార్గం లేదు మాకు, ఖచ్చితంగా ఆ వర్క్ ఉంది, ఇంటికి వెళ్ళాలి, వేరే మార్గం లేదన్నప్పుడు తప్ప మిగతా ఎప్పుడే కానీ జనరల్ బోగి మాత్రం ఎక్కద్దండి ప్లీజ్.
ఓకే, ఎక్కద్దండి.
ఒకసారి దయచేసి అర్థం చేసుకోండి. ఒక గంట లేట్ అయినా కానీ రిజర్వేషన్ చేసుకుని వెళ్ళండి, ఇబ్బంది ఉండదు.
అది
జనరల్ బోగి మాత్రం ఎప్పుడు ఎక్కద్దండి. ఏదో గంటే కదా, 2 గంటలే కదా ప్రయాణం అనేది మాత్రం ఆ 2 గంటల్లోనే ఫుల్ నరకంగా.
సినిమా చూపిస్తుంది పుచుక్ పుచుక్. ఈ వీడియో పేరు పుచుక్ పుచుక్ అనమాట. సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.
సో యాస్ ఇప్పటి వరకు మా మామూలు నార్మల్ జర్నీనే గుంతకల్ వరకు. ఈ గుంతకల్ కాంచి మా హాస్టల్ జర్నీ స్టార్ట్ అవుతుంది అనమాట. ఇది అమర్నాథ్ యాత్ర. గుంతకల్ నుంచి మాకు 2 గంటలకు ట్రైన్ ఉంది. 2 గంటలకు ట్రైన్ ఎక్కుతాం, ఢిల్లీ వెళ్తాం, నిజాముద్దీన్ అక్కడ దిగిన తర్వాత ఢిల్లీ నుంచి జమ్మూకి వెళ్తాం అనమాట.
ఢిల్లీకి నిజాముద్దీన్ ఢిల్లీ
సో మాది డే అంటే మన గుంతకల్ నుంచి డే 1, డే 2, డే 3 ఇట్లా వీడియోలు అయితే అప్లోడ్ చేస్తుంటాం.
వస్తాయి.
ఇది ఇంటి దగ్గర నుంచి గుంతకల్ వరకు ఈ వీడియోలు అనమాట. ప్లీజ్ మరొక్కసారి చెప్తాను, దయచేసి జనరల్ బోగిలు మాత్రం ఎక్కద్దండి. ఒకవేళ మీరు గుంతకల్లు స్టేషన్లో దిగి పక్కన ఏదైనా భోంచేయాలనుకుంటే రైల్వే కోచ్ రెస్టారెంట్ ఉంది పక్కనే, అక్కడ మాత్రం ఫుడ్ మాత్రం వర్త్.
అక్కడ బాగానే ఉంది, పర్వాలేదు.
మేము తిన్నాం కదా ఇద్దరము,
అది కూడా మేము వెజ్ బిర్యానీ తిన్నాం. ఓకే, వర్త్ అనిపించింది మాకు.
వెజ్ బిర్యానీ బాగుంది, 130 టేస్ట్ మాత్రం క్లాస్గా ఉంది. మీరు ఎప్పుడన్నా గుంతకల్లు వస్తే
క్లాస్ అని చెప్పలేము, చిన్న క్లాస్ అని చెప్పలేము. పిచ్చి ఆకలితో ఉన్నప్పుడు తినేస్తే
పర్వాలే, మనం పెట్టిన 130 రూపీస్కు పర్వాలే, బాగానే తినచ్చు, ఒకరు ఫుల్గా తినచ్చు. మీరు వస్తే గుంతకల్లు ఇక్కడనే ఒకసారి టేస్ట్ చూడండి రైల్వే కోచ్ రెస్టారెంట్లో. సో ఓకే, బాయ్ ఫ్రెండ్స్. మన వీడియోని అయితే చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. amarnadh yatra updates ఎప్పటికప్పుడైతే మీకు వస్తుంటాయి మన 9 న్యూస్ మీడియాలో.